వీడియో వస్తుంది, వీడియో.
అయ్యగారులు వస్తున్నాడు. అయ్యగారు రండి అయ్యగారు. అయ్యగారు మా చిన్న అయ్యగారు లాంటి.
సాయంత్రం వస్తాయా కొంచెం?
అవకాశం మనం గుర్తుపట్టండి.
సాయంత్రం వస్తా.
రైట్.
పోటీ ఏం లేదప్ప, అంతా ఉందా? రండి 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 రాదా.
ఆ రోజు పూజ రోజు వచ్చింది సార్.
స్టార్టింగ్.
ఓకే.
Ayyappa, right right, thank you.
అవునవును. అయ్యగారు వెళ్ళిపోయారు అసలు.
అయ్యగారు పోయింది, మీరు ఈయనే మూర్తి ఉందేమో
నేను ఒక్కడినా.
దర్శనం చేసుకోండి. వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు. అయ్యగారు ఇప్పుడు డ్యూటీ అసలు.
అయ్యగారు అయిపోయింది దర్శనం.
అయ్యగారు కరెక్ట్ చెప్పాడు ఇప్పుడు.
మీ అందరు నేర్చుకోండి మంత్రాలు.
అయ్యగారు మంత్రాలు లేదంటున్నారు.
ఒక నెల రోజులు అయితే నేర్చుకుంటారు.
న్యూస్లో రాసుకుంటాడు ఉంటే నేను చూపిస్తాను.
శ్రీధర్ సార్, ఒక పాంప్లెట్ అంటే న్యూస్ రాసుకుంటారు. యూట్యూబ్లో వచ్చేసిందా?
మనకు మనకు కాదు, మనకు వచ్చిన అతిథులకి మనం. ఏ, అధ్యక్ష నమస్తే.
జిల్లాలో ఉండేటువంటి గౌడ బంధువులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ శ్రీ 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 కంఠమహేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించాలని జిల్లా గౌడ ఉద్యోగులు విశ్రాంత ఉద్యోగుల అసోసియేషన్ ఆధ్వర్యంలో 8/10/2020 4 నాడు మొట్టమొదటిసారిగా సంఘ సమావేశంలో తీర్మానం చేసుకొని గౌడ పెద్దల దగ్గరికి వెళ్తే గౌడ పెద్దల నుండి మనం ఆలయ నిర్మాణాన్ని మనకు ఉండేటువంటి 2018 సంవత్సరంలో మాజీ మంత్రివర్యులు డాక్టర్ వి శ్రీనివాస్ గౌడ్ గారు మన కుల సంఘానికి 2000 గజాల స్థలం ఇచ్చినటువంటి స్థలంలో మనం మొట్టమొదటిగా కంఠమహేశ్వర స్వామిని నిర్మాణం చేసుకుందామని గౌడజాతి పెద్దలు గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు చెప్తే అందరూ దాన్ని అంగీకరించి మేము ఏదైతే ఉందో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వాళ్ళు మేము సంఘం నిర్ణయంలో 10,000 అనుకుంటే అట్లా కాదన్నా 21,000 తోటి మీరు మొదలు పెట్టండి, అన్ని రకాలుగా నేను వెన్నంటి ఉండి మీకు మీ వెన్నంటి నేను ఉంటాను, మీరు ముందుకు వెళ్ళండి అనేటువంటిది ఆయన ఇచ్చినటువంటి అభయంతో మేము గత సంవత్సరం నుండి నిర్విరామంగా రోజువారీగా పనిచేస్తూ ఈ యొక్క నిధులను సేకరిస్తూ ప్రతి గౌడ కుటుంబం ఇంటికి వెళ్ళడం, ముఖ్యంగా కార్తీక మాసం సప్తమి నాడు ఈ యొక్క ప్రాంగణానికి భూమి పూజ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. వారు ఈ భూమి పూజ అయిన వెంటనే గౌరవ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ గారు మున్సిపల్ నిధులచే 30 లక్షలు కేటాయించడం కూడా జరిగింది. అయితే అందులో అవే కాకుండా ప్రతి గౌడ ఉద్యోగి 21,000 ఇవ్వాలనేటువంటిది మేము తీర్మానం చేసుకొని ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళడం, వారు మాకందరూ సహకరించడం, గీత కార్మిక సంఘాలు, రాజకీయ వ్యాపారులు, వివిధ మాజీ ప్రజాప్రతినిధులు, డాక్టర్స్, లాయర్స్ అందరూ కూడా గౌడ సమాజం వల్ల కూడా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మనం చేసేటువంటి కార్యక్రమాలకు అన్నింటికి వాళ్ళు చేయూతను అందిస్తూ ఈ యొక్క ఆలయ నిర్మాణానికి దశకు రావడానికి కోటి రూపాయలు ఖర్చు అయింది. ఆ కోటి రూపాయల నిధులను మేము విరాళాల రూపకంగానే సేకరించి ఈ ఆలయాన్ని మేము 23 నుంచి 26 వరకు ప్రతిష్టా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మూడవ రోజు ఈరోజు కార్యక్రమం మొదటి రోజు ప్రారంభ సూచకంగా ఈ యొక్క హోమ కార్యక్రమంతో ప్రారంభమై విగ్రహాలను జలవాసం చేసి మరుసటి రోజు వాటిని ధాన్యవాసం చేస్తూ 11:23 ప్రతిష్టా కార్యక్రమం ప్రతిష్టలు చేయడం జరిగింది. సాయంకాలము మన యొక్క కులదేవతల యొక్క బోనాల కార్యక్రమం చేయాలని మేము ఆ యొక్క పిలుపిస్తే ఆ పిలుపు మేరకు ఆ పిలుపును అందుకొని గౌడ సమాజం మొత్తం కూడా బోనాలతో ఏనుగొండ నుంచి ప్రారంభమైన హనుమాన్ టెంపుల్ నుంచి దానికి ఈ బోనాల కార్యక్రమానికి రాష్ట్ర నాయకురాలైనటువంటి జోగిని శ్యామలాదేవి గారు రావడం ప్రత్యేక ఆకర్షణగా మహిళలందరూ కూడా ఉత్సవంగా కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే అందులో భాగంగా ఇది మూడవ రోజు హోమాలతో ప్రారంభమై ఈరోజు సాయంకాలం అంటే హోమాలు ఈ రోజుతో పూర్తయిన పూర్ణావధి కార్యక్రమం పూర్తయినది. సాయంకాలము మొట్టమొదటిసారిగా శ్రీ శ్రీ కంఠమహేశ్వర సురమాంబ తల్లి యొక్క ప్రథమ కళ్యాణ మహోత్సవం కూడా ఏర్పాటు చేయబడినది. ఆ తర్వాత గౌడ విద్యార్థుల ప్రతిభా పురస్కారాల కార్యక్రమం కూడా ఈరోజు సాయంత్రం ఏర్పాటు చేసిన తర్వాత, చివరిగా రేపు ఉదయం అమ్మవార్లకు హారతిగా మేము ఏదైతే ఉందో అమ్మవార్లు మా మీద కరుణా కటాక్షాలు ఉండాలని రేపు ఉదయం ఈ యొక్క అమ్మవార్లకు బలి కార్యక్రమంతో ఈ యొక్క కార్యక్రమం పూర్తవుతుంది. ఈ కార్యక్రమానికి గత 3 రోజులుగా అశేష జనావేశం వచ్చేసినంత వరకు గౌడ సమాజానికితో పాటు ప్రజాప్రతినిధులు, తర్వాత ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు అందరూ కూడా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వచ్చేసినటువంటి వారికి అందరికీ కూడా మేము ధన్యవాదాలు చేస్తూ, అదే కాకుండా ఈరోజు సాయంత్రము ఈ యొక్క ప్రథమ కళ్యాణ మహోత్సవాన్ని కూడా కుటుంబ సమేతంగా హాజరు కావాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇంతవరకు.
నమస్తే. శ్రీ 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 కంఠమహేశ్వర స్వామి ఉత్సవాలు ఈరోజు మూడో రోజుతో ఘనంగా జరిగినాయి. ఈరోజు ఇంకా కళ్యాణం ఒకటి సాయంత్రం 5 గంటల ప్రాంతంలో జరుగుతున్నది. అతి త్వరలో మన ఎంపీ గారైన డీకే మేడం గారు 5 గంటలకు వస్తారు, ఇప్పుడే మాట్లాడారు. అది ఈ ఉత్సవాలకు అందరూ చందా రూపంలో ఇచ్చిన వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అందులో మా వెంకటస్వామి అన్న అనుకోని వాళ్ళ రెగ్యులర్ అసోసియేషన్ తరఫున, మా ఎనుగొండ తరఫున స్పెషల్గా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా దగ్గర నుంచి ర్యాలీ తీయడము, శ్యామల గారిని పిలవడము, మా ఎనుగొండకు అవకాశం ఇవ్వడము, నేను మా ఎనుగొండ తరఫున, గౌడ్ల తరఫున, అందరి తరఫున ఈ సంఘానికి, మా జిల్లా సంఘానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇటువంటి కార్యక్రమం ఏదున్నా మమ్మల్ని భాగస్వామ్యం చేస్తారని ఆశిస్తూ ఇట్లు మీ వెంకటేష్ గౌడ్.
ఆరాధ్య దైవం శ్రీ కంఠమహేశ్వర స్వామి ఆలయం ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రంగా పాలమూరు పట్టణంలో విరాజిల్లబోతుంది. ఆధ్యాత్మిక కేంద్రంగానే కాకుండా దీన్ని ఆధారంగా చేసుకొని భక్తి భావాన్ని, దేశభక్తి భావాన్ని, సామాజిక కార్యక్రమాలను విస్తరించడానికి గౌడ ప్రజాప్రతినిధులు, గౌడ ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు, గీతా పారిశ్రామిక సంఘాలు సమిష్టిగా కృషి చేయడానికి ముందుకు వస్తున్నాయి. ఇక్కడ ఒక ఆలయం మాత్రమే కాదు, కళ్యాణ మండపము, తర్వాత ఇతర సౌకర్యాలను కల్పించడానికి కూడా మున్ముందు ప్రణాళికలు రూపొందించుకొని ముందుకెళ్ళడానికి మాకు అవకాశం ఉంది. ఇది ఒక సామాజిక కేంద్రంగా కాకుండా ఆధ్యాత్మిక కేంద్రంగా, ప్రాచీన కళలకి నిలయమైనటువంటి మన చెక్క భజనలు, చిడతల భజనలు, ఆధ్యాత్మిక భజన కార్యక్రమాలు నిర్వహించడానికి ఒక అద్భుతమైన కేంద్రంగా ఇది విరాజిల్లబోతుంది.